సముద్రపు అద్భుత అందాలు, సునిశ్చితమైనటువంటి బీచ్లు, కలల వాతావరణం కలిగిన ఈ ప్రదేశం పర్యాటకుల స్వప్న గమ్యస్థానంగా చెప్పవచ్చు. ఈ వీడియోలో మనం బహామాస్ దేశం యొక్క చరిత్ర మరియు సంస్కృతి, ప్రాచీన పర్యాటక ప్రదేశాలు, అక్కడి ఆహారం మరియు భవిష్యత్తులో మీరు చూడగలిగే ప్రదేశాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బహామాస్ అనేది ఉత్తర అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఒక అద్భుతమైన ద్వీప సమూహం. ఇది 700కి పైగా ద్వీపాలు కలిగి ఉన్నటువంటి ఒక దేశం. ఈ ద్వీపాలలో చాలామంది నివసిస్తారు. మరికొందరు అందమైన ప్రకృతి దృశ్యాలతో ప్రసిద్ధి చెందారు. బహామాస్ సముద్ర తీరానికి దగ్గరగా ఉండటం వలన ఇది ఫ్లోరిడా, అమెరికా మరియు క్యూబా మధ్యలో ఒక ముఖ్యమైన గమ్యస్థానంగా చెప్పవచ్చు. బహామాస్ రాజధాని నగరం నాస్సా. ఇది ప్రముఖ నగరంగా ఉంది. ఇక్కడి నాసా ద్వీపం, ప్యారడైజ్ ఐలాండ్ మరియు గ్రాండ్ బహామా వంటి పెద్ద ద్వీపాలు పర్యాటకులకు ప్రసిద్ధి చెందాయి. ప్యారడైజ్ ఐలాండ్లో ఉన్న అట్లాంటిక్ రిసార్ట్ చాలా ప్రసిద్ధి చెందింది. అందులోని అద్భుతమైన వాటర్ పార్కులు, వనరులు అనేక మంది పర్యాటకులను ఆకర్షిస్తాయి. బహామాస్లోని ప్రతి ద్వీపం వేరువేరు ఆకర్షణలతో, వేరువేరు సౌందర్యాలతో ఉంటుంది. కొన్ని ద్వీపాలు సముద్ర గుడారాలు, బ్లూ హోల్స్, అదేవిధంగా అనేక రకాల జలజీవులతో కమ్ముకొని ఉంటాయి. ఇక్కడ సముద్రపు నీళ్లు గాజు మాదిరిగా పారదర్శకంగా ఉండడం వల్ల డైవింగ్, స్నార్కోలింగ్ వంటి వాటి కోసం చాలామంది పర్యాటకులు వస్తూ ఉంటారు. ఈ భౌగోళిక విభాగంలో బహామాస్ చాలా విషయాలను కప్పుకొని ఉంది. అయితే బహామాస్ దేశం గురించి చాలా చరిత్ర కలిగి ఉన్నటువంటి విషయాలు చాలానే ఉన్నాయి. బహామాస్ యొక్క చరిత్ర 1492లో క్రిస్టోఫర్ కొలంబస్ ఇక్కడికి వచ్చాడు. ఆయన దీన్ని శాంటా ఎలెనా అని పేరు పెట్టాడు. ఇది యూరోపియన్లకు ఈ ప్రాంతం మొదటిసారి తెలిసిన సమయం. తర్వాత బహామాస్లో బ్రిటిష్ పాలన మొదలైంది. ఆ కాలంలో బహామాస్ వ్యాపార మార్గాల కోసం ఒక ముఖ్యమైన కేంద్రంగా మారింది. అధిక కాలంలో బహామాస్ ముసలి కాలంలో బందుగాళ్ళ స్థానంగా ఉండేది. 1960లలో స్వతంత్ర ఉద్యమం ప్రేరణతో బహామాస్ ప్రజలు తమ స్వేచ్ఛ కోసం పోరాడారు. 1973లో బహామాస్ బ్రిటిష్ పాలన నుంచి స్వతంత్ర దేశంగా మారింది. ఆ తర్వాత దేశ ప్రజలు తాము ఏకైక చలామణి గల స్వతంత్ర దేశంగా ప్రపంచంలో పేరు పొందారు. ఇప్పటికీ బహామాస్ కామన్వెల్త్ దేశంగా బ్రిటిష్ రాజును గౌరవిస్తారు. కానీ సొంత ప్రభుత్వం మరియు ప్రధానమంత్రి ద్వారా నిర్వహించబడుతుంది. ఈ చరిత్ర చాలా గొప్పగా ఉంటుంది. బహామాస్ సంస్కృతి మరియు జీవనశైలి. బహామాస్ ప్రజలు చాలా సంస్కృతి కలిగి ఉన్నారు.
అదేవిధంగా వారు తమ సంప్రదాయాలను ఎంతో గౌరవిస్తారు. బహామాస్లో ప్రత్యేకంగా చెప్పదగిన ఒక పండుగ ఉంది, అది జంకాను. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ 26 నుండి జనవరి 1 వరకు జరుపుకునే పండుగ. జంకాను సంబరాల్లో బహుముఖ రంగుల దుస్తులు, మ్యాజిక్, అదేవిధంగా డ్యాన్స్ ప్రదర్శనలు జరుగుతాయి. ఇది బహామాస్ వారసత్వాన్ని మరియు ఆనందాన్ని ప్రతిబింబిస్తుంది. ఇంకో ప్రముఖ సంగీతం గోంబే. ఇది బహామాస్ నాట్యం మరియు సంగీత శైలి. దీనిలో డ్రమ్స్ మరియు రిథమ్స్ ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. బహామాస్ ప్రజలు ప్రధానంగా క్రైస్తవులు. అందువలన చర్చీలు, ఆచారాలు మరియు మర్యాదలు వారి జీవితంలో ముఖ్యమైనవిగా చూడవచ్చు. ఇక్కడ పలుకుబడి భాష ఇంగ్లీష్ అయితే అక్కడి వారి సొంత బహామియన్ పల్లవి మరియు సంస్కృతి మాట్లాడే విధానం కనిపిస్తుంది. ప్రజల జీవితం చాలా సౌమ్యంగా సముద్రపు ఒడ్డున గడుపుతారు. వారి ఆహారం, సంగీతం, కుటుంబ బంధాలు, పండుగలు వారి జీవనశైలిని ఎంతో ప్రత్యేకంగా మారుస్తూ ఉంటాయి. ఇలాంటి సాంస్కృతిక విశేషాలు కలిగి ఉన్నటువంటి దేశం బహామాస్. బహామాస్ పర్యాటకం విషయానికి వస్తే అక్కడ చాలా చూడదగ్గ ప్రదేశాలు ఉన్నాయి. మొదటగా నాసా గురించి చెప్పుకోవాలి అంటే ఇది బహామాస్ రాజధాని నగరం, ప్రధాన నగరం కూడా. ఇక్కడ మీరు చారిత్రక ఆర్కిటెక్చర్, మార్కెట్లు, మ్యూజియాలు మరియు సముద్రపు అందాలను చూడవచ్చు. నాసా దగ్గర ఉన్న ప్యారడైజ్ ఐలాండ్ ఒక ప్రత్యేక ప్రదేశం. ఇక్కడ అట్లాంటిక్ రిసార్ట్ ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఈ రిసార్ట్లో అద్భుతమైన వాటర్ పార్కులు, అక్వేరియంలు, లాగూన్లు ఉన్నాయి. కుటుంబం సమేతంగా అక్కడ పర్యటన ఒక మంచి మర్చిపోలేని అనుభవంగా చెప్పవచ్చు. మరియు ప్రత్యేక ఆకర్షణగా ఉన్న ఎక్సుమా దీవులు, అదేవిధంగా ఇక్కడ మీరు స్విమ్మింగ్ పందులను చూడవచ్చు. అవి సముద్రంలో ఈత కొడుతూ పర్యాటకులతో మమేకమై అవుతూ ఉంటాయి. ఇది ప్రపంచంలోనే అరుదైన స్వతంత్రమైనటువంటి దేశంగా చెప్పవచ్చు. బహామాస్ సముద్రపు బ్లూ హోల్స్ను కూడా కలిగి ఉంది. అయితే ఇక్కడ ఇవి ప్రసిద్ధి చెందినటువంటి ఈ బ్లూ హోల్స్ గమనించదగ్గ ప్రకృతి అద్భుతాలుగా చెప్పవచ్చు. ఇవి చాలా లోతైన సముద్రపు గుహలాగా ఉన్నాయి. డ్రైవింగ్ ప్రియులకు పెద్ద ఆకర్షణగా ఉంటాయి. స్నార్కోలింగ్, స్కూబా డైవింగ్, అదేవిధంగా చేపల పిడుగు వేట అది వంటి వాటికి ప్రసిద్ధి చెందింది బహామాస్ దేశం. మీరు నీలి నీళ్ళతో మురకలను కొడుతూ ఈత కొడుతూ ఉండడం చాలా అద్భుతమైన విశేషాలుగా చెప్పవచ్చు. ఈ ప్రదేశం చూడాలని చాలామంది కలలు కంటూ ఉంటారు. బహామాస్ ఆహారం మరియు స్థానిక వంటకాల విషయానికి వస్తే బహామియన్ వంటకాల్లో ప్రముఖమైనది కాంక్ సలాడ్. ఇది ప్రత్యేకమైనటువంటి వంటకం బహామాస్ దేశంలో. ఇది ఒక రకమైన సముద్రపు షెల్లి ముక్కలతో చేసినటువంటి సలాడ్. ఈ కాంక్ చాలా రుచికరంగా తాజా మసాలాతో అదేవిధంగా పచ్చిమిరప, నిమ్మరసం కలిపి తయారవుతుంది. ఇంకొక ప్రసిద్ధి వంటకం వచ్చేసి రాక్ లాబర్ట్. ఇది సముద్రంలో ఉండే రకమైనటువంటి లాబర్ట్స్. అదేవిధంగా దాన్ని బహామియన్ శైలిలో పకడ్బందీగా వంట చేసి తింటారు. బహమాస్లో కంక్ సూప్, చేపలు, అదేవిధంగా నెయ్యి చేపలు, అదేవిధంగా కొత్త కొత్త చేపలను వండి తింటూ ఉంటారు. ఇక్కడ రమ్ అనేది కూడా చాలా ప్రసిద్ధి చెందింది. బహామియన్ రమ్ముతో ప్రత్యేకమైన పానీయాలు తయారు చేస్తారు. అవి పర్యాటకులకు చాలా ఇష్టంగా ఉంటాయి. ఈ వంటకాలలో మీరు అక్కడ నుండి ప్రయాణిస్తున్నప్పుడు తప్పకుండా రుచి చేయాల్సి ఉంటుంది. బహామాస్ అనే దేశం చాలా అద్భుతమైనటువంటి భారత్తో కూడా చాలా గొప్ప బాంధవ్యాన్ని కలిగి ఉంది. బహామాస్ నుంచి వెళ్ళాలంటే చాలా దూరమైనప్పటికీ మంచి సంబంధాల వలన అక్కడికి వెళ్ళడం చాలా సులభం. ఈ అందమైన ద్వీప దేశం చాలా విషయాలు మనకు తెలియజేస్తుంది. బహామాస్ వీడియో నచ్చితే మీరు ఈ వీడియోకి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని ఇలాంటి గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మర్చిపోకుండా మరిన్ని లైక్స్ వచ్చేటట్లు మీ యొక్క అమూల్యమైనటువంటి లైక్స్ మా వీడియోకి సమర్పించండి. Thank you. జై హింద్.